రాచవీధి అంటాం. మన ప్లేస్ కి పడమరలో రోడ్డు ఉంది కాబట్టి ఇది రాచవీధి అంటారు. రాచవీధి వైపు మనం ఎక్కువ ప్లేస్ వదులుకోవచ్చు, అంటే ఉంచుకోవచ్చు, ఎక్కువ ప్లేస్ పెట్టుకోవచ్చు. అంటే మనకి ఉన్న దాంట్లో ఇక్కడ ఒక ఈస్ట్ కంటే ఈస్ట్ ఒక 5 అడుగులు వదిలేమనుకోండి, 5 ఫీట్స్, ఇక్కడ 4 ఫీట్స్ వరకు పెట్టుకోవచ్చు. ఇల్లు అనేది పడమరలో 4 ఫీట్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. లేదంటే ఇక్కడ మనకు 10 ఫీట్స్ వరకు ఉంటే ఈస్ట్ భాగం, ఇక్కడ 9 ఫీట్స్ వరకు, ఇంచుమించు 9 ఫీట్స్ వరకు ఇక్కడ ప్లేస్ ఇచ్చుకొని ఇక్కడ నుంచి ఇల్లు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది ఏ సందర్భంలో అంటే ఖచ్చితంగా పడమర రోడ్డు ఉన్నప్పుడు, అంటే రాజా వీధి, మనం ఇంట్లోంచి బయటకు వచ్చే మొట్టమొదటి పెద్ద వీధి ఏదైతే ఉందో అది పడమర రోడ్డు అయినప్పుడు.